Good morning friends. త్వరగా రండి, మనం youtube గురించి మాట్లాడుకుందాం. యూట్యూబ్లో రేపు 15 నుంచి, ఈ నెల 17 నుంచి బర్నింగ్ ఇష్యూ జరగబోతూ ఉంది. చాలామంది యూట్యూబర్లు అందరూ కూడా తీవ్ర ఆందోళనలో ఉన్నారని చెప్పాలి. ఏం జరగబోతుంది అనేది కన్ఫ్యూజన్లో ఉన్నారు, చాలా ఆందోళనలతో ఉన్నారు. ముందు అసలు ఏం జరగబోతుంది అనేది పెద్ద ఫజిల్ అనమాట. దానికి సంబంధించిన మన గైడ్లైన్స్ ఎలా ఉండబోతున్నాయి, 2025 జులై 15 నుంచి youtube గైడ్లైన్స్ పూర్తిగా మార్చిపోతూ ఉంది. అది ఎలాంటి గైడ్లైన్స్ ఉంటాయి, ఆ మార్పులు కొత్త వాటికైనా పాత వాటికి కూడా అప్లైబుల్ అవుతాయా, ఇలాంటి ఆలోచనలతోటి పెద్ద క్రియేటర్స్ కంటే చిన్న క్రియేటర్స్ చాలామంది ఆందోళన అవుతున్నారు అన్నమాట. ఆ ఆందోళనకు సంబంధించి మనం ఇప్పుడు డిస్కస్ చేసుకుందాం. ఒకసారి అసలు గైడ్లైన్స్ అవన్నీ ఎలా ఉన్నాయో ఒకసారి మీకు వివరించే ప్రయత్నం చేస్తా. youtube 2025 జులై 15 నుంచి ఆ youtube పార్ట్నర్ వైపీపీ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో, youtube పార్ట్నర్ ప్రోగ్రాము మానిటైజేషన్ రూల్స్ని కఠినతరం చేయబోతా ఉందన్నమాట. ఇది ప్రధానంగా mass produced and inauthentic content లక్ష్యంగా చేసుకుంటుంది. అంటే ఏ అంటే అవి అప్లోడ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటివరకు మనకి ఏది కనిపిస్తే అది ఒక నియమ నిబంధనలు లేదు, క్వాలిటీ లేదు, ఏమి లేకుండా మనం యూట్యూబ్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటి వరకు అవి ఎలాగోలా నెట్టుకొచ్చారు, కానీ ఇక నుంచి అవి చెల్లవు. ఇది చెప్పబోతా ఉంది. ఈ కొత్త నిబంధనలు జులై 15, 2025 నుంచి అమల్లోకి వస్తున్నాయి. ఈ తేదీ తర్వాత అప్లోడ్ చేసే వీడియోలపై తీవ్ర ప్రభావం చూపుతూ ఉన్నాయి. నిబంధనలు జులై 15, 2025 కంటే ముందు అప్లోడ్ చేసిన పాత వీడియోలపై కూడా వర్తించే అవకాశం ఉంది.
ముఖ్యంగా అవి youtube partner programme YPP ఏదైతే ఉందో పార్ట్నర్ ప్రోగ్రామ్ ఉందో మానిటైజేషన్ అవుతున్నట్లే మనం ఆల్రెడీ మానిటైజేషన్ అయ్యి ఆ కార్యక్రమాలు మనం వీడియోలో ఏది చేస్తున్నామో ఇప్పటి వరకు మానిటైజేషన్ అయిన వీడియోల ప్రభావం కూడా వీడియోలపై ప్రభావం కూడా ఉండబోతుందని చెప్తా ఉన్నారు. కొత్త నిబంధనలు ఎలా ఉన్నాయంటే youtube ఒరిజినల్ మరియు అథెంటిక్ కంటెంట్ను ప్రోత్సహించడానికి మాస్ ప్రొడ్యూస్డ్, రిపీటెడ్ లేదా తక్కువ విలువ కలిగిన కంటెంట్ను నిరోధించడానికి ఈ మార్పులు చేస్తుంది. ఉదాహరణకు ఏఐ ద్వారా ఆటోమేటిక్గా తయారు చేసిన వీడియోలు ఏవైతే ఉంటాయో, అలాగే రీయూజ్డ్ కంటెంట్కి సంబంధించిన ఏవైతే ఉంటాయో, క్వాలిటీ లేకుండా మనం ఎడిటింగ్ లేకుండా కామెంటరీ లేని, రియాక్షన్ లేని, నిబంధనలకి అనుగుణంగా లేకుండా ఇవన్నీ కూడా మనం గతంలో చేసిన వీడియోలన్నీ కూడా చూసి ఇవన్నీ డిమానిటైజ్ అయ్యే అవకాశం ఉంది. మానిటైజేషన్ అయ్యున్నా కూడా రేపు వచ్చే కొత్త నిబంధనలతోటి ఆల్రెడీ మానిటైజేషన్ అయిన ఛానల్ కూడా ఎఫెక్ట్ పడిపోతుందని చెప్తున్నాను అనమాట. youtube సపోర్ట్ పేజీ ప్రకారము ఈ కొత్త నిబంధనలు ఇన్అథెంటికేటెడ్ కంటెంట్ను గుర్తించడానికి ఉపయోగించే మార్గదర్శకాలను నవీకరించబోతున్నారు. ఈ నిబంధనలు జులై 15, 2025 నుంచి అప్లోడ్ చేసిన వీడియోలకు నేరుగా వర్తిస్తాయి. అయితే పాత వీడియోలు జులై 15, 2025 కంటే ముందు అప్లోడ్ చేసినవి కూడా వైపీపీలోని మానిటైజేషన్ కోసం రివ్యూ చేయబడతాయి. అంటే గతంలో చేసిన వీడియోస్ కూడా మళ్ళీ రివ్యూ చేస్తారట. ఒకవేళ అవి కొత్త అథెంటికేటెడ్ కంటెంట్ నిర్వచనం కిందకు వస్తే వాటిని మానిటైజేషన్ స్థితి ప్రభావం మారచ్చు. పాత వీడియోలను ఏమైనా మనం అప్డేట్ చేసుకొని మార్పులు చేర్పులు చేసుకుంటే కొంత ఎఫెక్ట్ లేకుండా ఉంటుందని చెప్తున్నారు. ఉదాహరణకు పాత వీడియోలు రిపీటెడ్ లేదా మాస్ ప్రొడ్యూస్డ్ గుర్తించబడితే అవి డిమానిటైజేషన్ చేయవచ్చు, లేదా ఛానల్ మొత్తం వైపీపీ నుంచి తొలగించే ప్రమాదం కూడా ఉందంట. గతంలో మనం చేసిన వీడియోస్ మానిటైజేషన్ ప్రకారం కరెక్ట్గా లేకపోతే చాలా ప్రభావం చూపిస్తామని చెప్తా ఉన్నది. ఈ మాస్ ప్రొడ్యూస్ కంటెంట్ ఏఐ ద్వారా ఆటోమేటిక్గా తయారు చేసిన వీడియోలు, stock footage, synthetic voice over, అలాగే తక్కువ క్వాలిటీ ఉన్నాయి, వీటికి మాత్రం తీవ్ర ప్రభావం ఉండబోతుందని చెప్తా ఉందన్నమాట. కదం రాణి గారు హాయ్ అండి. ఎండి ముస్తికిం అహ్మద్ హాయ్ అండి. ఫైన్ సార్, మీరు ఎలా ఉన్నారు? మనకి ఇప్పటివరకు youtube ఛానళ్ళు ఇప్పటివరకు నడిచిన విధానంగా రేపు జులై 15 నుంచి జరగకపోవచ్చు. మానిటైజేషన్స్ పోయే ఛానల్ చాలా చాలా ఉంటాయి. ఇప్పుడు ఉన్న ఛానల్లో దాదాపు 75% ఛానళ్ళు మానిటైజేషన్ అయిన ఛానల్ ఏవైతున్నాయో దాదాపు 75% ఛానళ్ళు మాయమయ్యే పరిస్థితి ఉంటుందట. అది అంత తీవ్రంగా ఉండబోతుంది. సో ఈ విషయాలు మనం తెలుసుకోవాలి కాబట్టి మనం ఈ వీడియో చేస్తున్నా.
అలాగే ఒకే టెంప్లెట్ను పదే పదే ఉపయోగించి కొత్త విలువలు జోడించిన వీడియోలు ఏ అయితే ఉంటాయో వాటికి కూడా ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుందన్నమాట. అంటే మనం news ఛానల్ కానీ పోతే ఏదైనా మనం పెట్టే వీడియోలు ఒకే వీడియోని పదే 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 మనం రిపీట్గా వాడుతూ ఉంటాం. అది ఆ వీడియోని పెట్టి మనం బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తూ ఉంటాం అనమాట. అలాంటి ఛానల్ కూడా తీవ్ర ప్రభావం ఉండబోతుంది. అంజిరెడ్డి గారు హాయ్ అండి. Watch time and limits etcetera please. అవి వాచ్ టైం అన్నీ కూడా కామన్గా ఉంటుందండి. అంటే YP program, YouTube partner program సంబంధించి మానిటైజేషన్ కావడానికి 1000 సబ్స్క్రైబర్లు, 4000 వాచింగ్ అవర్స్ ఉండాలని కామన్గానే ఉంటుంది. దాంట్లో పెద్ద మార్పులు ఉండకపోవచ్చు, దాని మీదే మనకేం చెప్పట్లేదు. కాకపోతే ఈ నిబంధనలు అనేవి మాత్రం కొత్త నిబంధనలు అన్నీ వర్తిస్తాయి. ఇది మాత్రం చాలా సీరియస్గా ఉండబోతుంది. తర్వాత రియాక్షన్ వీడియోస్ చాలామంది ఏం చేస్తున్నారంటే వేరే వాళ్ళ వీడియోస్ డౌన్లోడ్ చేసుకుంటారు, ఆ వీడియోస్ చూస్తూ రియాక్షన్ ఇచ్చి అప్లోడ్ చేస్తుంటారు అనమాట. అలాంటి ఛానల్కి డెఫినెట్గా ఎఫెక్ట్ ఉంటుంది. ఏ వీడియో పెట్టినా కూడా మన కంటెంట్ అనేది ఒరిజినల్ కంటెంట్ ఉండాలి. ఒరిజినల్ కంటెంట్లో ఎవరైనా వీడియో చేసిన వీడియోస్నైనా మనం డౌన్లోడ్ చేసుకొని దాని మీద రియాక్షన్ ఇచ్చే కూడా మన వైపు నుంచి మన ఒరిజినాలిటీని అక్కడ నిరూపించుకోవాలి. ఒరిజినాలిటీని నిరూపించుకుంటే మాత్రమే ఛానల్స్ నిలబడతాయి, లేకపోతే కష్టం అవుతాయి అన్నమాట. రియాక్షన్ వీడియోలు నిషేధించబడలేదు, కానీ వాటిలో ఒరిజినల్ కామెంటరీ, ఎడిటింగ్ లేదా విలువలు జోడించాలి. ఉదాహరణకు కేవలం క్లిప్పింగ్ ప్లే చేసి సైలెంట్గా రియాక్షన్ చేస్తే వీడియోలు డిమానిటైజేషన్ అయ్యే అవకాశం ఉంది. ఇదే ఇప్పుడు చెప్పాం కదా, మనం ఎప్పుడైనా మనకు ఒరిజినల్ కంటెంట్ లేకుండా ఆ వీడియోలను అప్లోడ్ రియాక్షన్ వీడియోలను అప్లోడ్ చేసి మన దాంట్లో మన పాత్ర ఏమీ లేకుండా అప్లోడ్ చేస్తే మాత్రం సైలెంట్గా చూస్తూ ఉండడము, ఇలాంటి రియాక్షన్ లేకుండా చేసే మాత్రం డిమానిటైజ్ చెప్తున్నారు. అలాగే ఏఐ జనరేటెడ్ కంటెంట్గా పూర్తిగా నిషేధించబడలేదు, కానీ వాటినే బేస్ చేసుకొని చేస్తే మాత్రం డిమానిటైజేషన్ అవుతాయి. అంటే ఏఐ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం తీసుకోవచ్చు, కొన్ని వీడియోలు కానీ లేదా ఇమేజెస్ కానీ మనం తీసుకోవచ్చు, కానీ మన కంటెంట్ దాంట్లో చూపించాలి. అంటే సబ్జెక్ట్ అనేది మన సబ్జెక్టు, మన ఓన్ సబ్జెక్ట్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలని చెప్తా ఉన్నాం అనమాట. నిర్మల గారు హాయ్ అండి. న్యూస్ ఛానల్ స్టార్ట్ చేయడానికి మీ సజెషన్స్? న్యూస్ ఛానల్స్ స్టార్ట్ చేయడానికి ఏముంది, సింపుల్ అండి. ఈరోజు మనకు మంచి ఆండ్రాయిడ్ మొబైల్ ఒకటి ఉంటే చాలు. మనకి కంటెంట్, మనకి ఏది ఇంట్రెస్ట్ ఉందో సబ్జెక్టు, ఆ సబ్జెక్టు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ మనం ఎంచుకొని పూర్తి స్థాయిలో ఒరిజినాలిటీ అంటే చాలామంది ఏం చేస్తుంటారంటే వేరే వాళ్ళ వీడియోలని డౌన్లోడ్ చేసుకుని ఆ వీడియోస్కి రియాక్షన్ ఇస్తూ అప్లోడ్ చేయడము, కాపీరైట్ ఉన్న వీడియోస్ని చూసుకొని కొంచెం ఎడిట్ చేసి అప్లోడ్ చేయడం చేస్తూ ఉంటారు. ఇప్పటివరకు అయితే చెల్లింది, కానీ ఇక నుంచి ఒరిజినల్గా కంటెంట్ ఎవరైతే క్రియేట్ చేస్తారో వాళ్ళకి మాత్రమే ఉంటుంది తప్ప లేకపోతే ఛానల్స్ ఏవి కూడా నిలబడవు. ముఖ్యంగా వైపీపీ ప్రోగ్రామ్ అంటే యూట్యూబ్ పార్ట్నర్ ప్రోగ్రామ్ అంటే మనకి డబ్బులు రావాలి అంటే మాత్రం మస్ట్ అండ్ షుడ్గా మనం చేయాల్సిందే, ఒరిజినల్ కంటెంట్ తీసుకోవాల్సిందే. ఇక పాత వీడియోల కోసం సూచనలు. మీరు జులై 2025 జులై 15 నుంచి ముందు అప్లోడ్ చేసిన వీడియోలు ఏవైతే ఉన్నాయో అవి మానిటైజేషన్ అయినాయి కాబట్టి వాటికి పెద్ద ప్రభావం ఉండకపోవచ్చు. కానీ వాటిని కూడా మరి ఒకసారి రివ్యూ చేసుకోండి, అవి కొత్త నిబంధనలకు అనుగుణంగా ఉన్నాయో లేవో చూసుకోండి. లేకపోతే ఒరిజినల్ కామెంటరీ లేదా ఎడిటింగ్ జోడించడం ద్వారా వాటిని అప్లోడ్ చేయడానికి ప్రయత్నించండి. అంటే మీరు పాత వీడియోలు మానిటైజేషన్ అయినా కూడా అవి కొత్త నిబంధనలు రేపు పెట్టే నిబంధనలకు అనుగుణంగా ఉన్నాయా లేదో చూసుకొని వాటికి అనుగుణంగా మీరు ఆ వీడియోలు మళ్ళీ ఎడిట్ చేసుకొని పెట్టుకోమని చెప్తున్నారు. అలా లేకపోతే మీ మానిటైజేషన్ పోయే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే youtube అప్డేటెడ్ మరియు మాన్యువల్ రివ్యూలను ఉపయోగించి కంటెంట్ను తనిఖీ చేస్తుంది కాబట్టి పాత వీడియోలు ఫ్లాగ్ చేయబడితే అవి అప్పీల్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఆ పాత వీడియోలు youtube పార్ట్నర్ ప్రోగ్రామ్ పోతే మీరు రివ్యూకి అప్లై చేయండి. పాత అంటే జులై 15కు ముందు కాబట్టి దాన్ని మళ్ళీ మనం మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అప్డేట్స్ని మనం అప్డేట్ చేసుకుని అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఇస్తారని చెప్తున్నారు. అలాగే youtube సపోర్ట్ పేజీని ఫాలో అవుతూ ఉండండి. జులై 15 దగ్గర నుంచి కొద్ది youtube మరింత వివరణాత్మక మార్గదర్శకాలను విడుదల చేయవచ్చు. క్రియేట్ బ్లాగ్ సపోర్ట్ పేజీని రెగ్యులర్గా చెక్ చేసుకోండి. అంటే యూట్యూబ్లో మనకి అప్డేట్స్ వస్తూ ఉంటాయి, వాటిని చెక్ చేసుకుంటూ ఉండండి, వాటిని ఫాలో అవుతూ ఉండండి చెప్తున్నాను. కొత్త youtube నిబంధనలు జులై 15, 2025 నుంచి అమల్లోకి వస్తున్నాయి కాబట్టి ఈ తేదీ తర్వాత అప్లోడ్ చేసే వీడియోలపై నేరుగా ప్రభావం చూపిస్తాయి. అవి పాత వీడియోలు కూడా వైపీపీ రివ్యూలు ప్రక్రియలో భాగంగా తనిఖీ చేయబడతాయి మరియు కొత్త ఇన్అథెంటికేటెడ్ నిర్వహించడం కింద వస్తే డిమానిటైజేషన్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీ ఛానల్లో అన్ని వీడియోలను పాత మరియు కొత్త ఒరిజినల్ వీడియోలను విలువైన కంటెంట్గా ఉంచడానికి ప్రయత్నించండి. అంటే ఏదేమైనా మీరు పాత వీడియోలైనా కొత్త వీడియోలైనా youtube ప్రోగ్రామ్ వైపీపీ అంటే youtube పార్ట్నర్ ప్రోగ్రామ్ గైడ్లైన్స్కి అనుగుణంగా ఉన్నాయా లేదా చూసుకొని, ఒకవేళ లేకపోతే వాటిని అప్డేట్ చేసుకొని మళ్ళీ వీడియోలు మీరు ఎడిట్ చేసుకొని పెట్టుకోండి తప్ప అలాగే ఉంచుకుంటే మాత్రం మీకు మానిటైజేషన్ పోయే అవకాశం అయితే ఉందని చెప్తా ఉన్నానమాట. ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న కంటెంట్ ఏమైనా ఐడియాస్ ఉందా? ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న ఐడియాస్ బాగా ట్రెండింగ్లో ఉంది food అండి. food బ్లాగ్స్ బాగా విలేజ్ food ఐటమ్స్ అయితే బ్రహ్మాండంగా సక్సెస్ అవుతున్నారు. విలేజ్ల్లో న్యాచురల్గా ప్రిపేర్ చేసే వంటకాలకు సంబంధించి బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. ఈ గేమింగ్ ఛానళ్ళు, తర్వాత ఇలాంటి ఛానళ్ళు అన్నీ కూడా బాగా డౌన్ఫాల్ అయిపోయినాయి. అలాగే news ఛానల్స్ కూడా జనరలైజ్ కాకుండా టాపిక్ కంటెంట్ ఏ రోజుకి ఆ రోజు అప్పుడు కరెంట్ అఫైర్స్ని బేస్ చేసుకొని దానికి రివ్యూస్ చేస్తే బాగా వస్తాయి. అలా కాకుండా ఏదో జనరల్గా జరిగిన కంటెంట్ ప్రోగ్రామ్ని అప్లోడ్ చేస్తే మాత్రం వాటి వల్ల ఉపయోగం ఉండదు. బాగా ట్రెండింగ్లో ఇప్పుడు ప్రజెంట్ అయితే షార్ట్ ఫిల్మ్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. food బ్లాగ్స్ మాత్రం బ్రహ్మాండంగా సక్సెస్ అవుతాయి. ఇంకా ఒకటి మీకు విలేజ్లో ప్రధానంగా మనకు సంబంధించిన పశువులకు సంబంధించి కానీ, గొర్రెలు, మేకలు ఇలాంటివి, అలాగే ఫిషింగ్ కానీ, చేపలు మనం చెరువుల్లో చేపలు పట్టడాలు, వాగులో ఇలాంటి చేపలు పట్టడాలు, ఏదైనా విలేజ్ కంటెంట్ని బాగా ఎంకరేజ్ చేస్తుంది youtube. అలాంటి వాటిని మీరు చూస్ చేసుకున్నట్లయితే డెఫినెట్గా త్వరగా మానిటేషన్ అవుతారు. మానిటేషన్ అనేవి మనకి డబ్బులు కూడా బాగా వస్తాయి. జనరల్గా మనం ఇక్కడ చూస్తున్న అన్నీ కూడా అంటే అందరూ కామన్గానే చేస్తున్నారు కాబట్టి పెద్దగా ఈరోజు ట్రెండింగ్లో ఇష్యూస్ పెద్దగా ఏం లేవు. అదొకటి. ఇంకోటి అంటే మీరు ట్రెండింగ్ ఇష్యూస్ అడిగారు కాబట్టి మీరు గూగుల్ సెర్చ్లోకి వెళ్ళండి, ట్రెండింగ్ టుడే ట్రెండింగ్ ఈ టాపిక్ అడగండి. ఈరోజు ట్రెండింగ్లో బాగా ఏది ఇష్యూ ఉందో దాన్ని మీరు చూస్ చేసుకొని దానికి సంబంధించిన వీడియో చేయండి, డెఫినెట్గా సక్సెస్ అవుతారు. ఎప్పుడైతే టాప్ ట్రెండింగ్లో ఉన్న వీడియోస్ ఏవైతే మనం గూగుల్ సెర్చ్లో కొడతామో ఆ టాప్ ట్రెండింగ్లో ఉన్న అంశం ఏదైతే ఉందో ఆ అంశాన్ని బేస్ చేసుకొని మీరు వీడియో చేయగలిగితే డెఫినెట్గా సక్సెస్ అవుతారు. అది టాప్ ట్రెండింగ్లో ఉన్న అంశాలు ఏంటో తెలుసుకోండి. అదొకటి. మీకు నచ్చిన అంశం ఏంటో ప్రధానంగా ఒక్కొక్కరికి, ఇప్పుడు నేను రిపోర్టర్ని కాబట్టి నాకు news ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి వ్లాగ్స్, కొంతమంది ట్రావెలింగ్స్ ఉంటాయి, కొంతమంది food ప్రిపేరింగ్ ఉంటుంది, ఇలా ఒక్కొక్కరు ఒక్కో ఇంట్రెస్ట్ ఉంటుంది. ప్రతి టాపిక్లో కూడా ఆ రోజు ట్రెండింగ్లో ఉంది ఏమి ట్రెండింగ్లో ఉందో మీరు చర్చ చేసి ఆ ట్రెండింగ్ బేస్ చేసుకుని మీరు వీడియోలు చేస్తే సక్సెస్ అవ్వచ్చు అనమాట. ఇది ఏదేమైనా కూడా రేపు జులై 15 నుంచి దాదాపు 75% అంటే 75% youtube ఛానల్కి డిమానిటేషన్ అయ్యే అవకాశం ప్రమాదం అయితే ఉంది.
పాత గైడ్లైన్స్ని మీరు అలాగే ఉంచుకుంటే మాత్రం దెబ్బతింటారు. వెంటనే రేపు 15 నుంచి వచ్చే గైడ్లైన్స్ని ఫాలో అవుతూ పాత వీడియోస్ని కూడా వాటిని ఎడిట్ చేసుకొని అప్డేట్ చేసుకోండి. అప్డేట్స్ చేసుకుంటే కొంతవరకు సేఫ్ అవుతారు. లేకపోతే అలాగే ఉంచితే మాత్రం మీకు ఎన్ని లక్షల సబ్స్క్రైబర్లు ఉన్నా, ఎన్ని మిలియన్ సబ్స్క్రైబర్లు ఉన్నా కూడా మీ ఛానల్ను డిమానిటైజేషన్ అవ్వడం ఖాయం. అది లతాస్ వరల్డ్. అందరికీ thank you అండి. Thank you very much. YouTube ఛానల్లో గైడ్లైన్స్ చాలా కఠినతరంగా అవుతూ ఉన్నాయి. సో మనం వాటిని గైడ్లైన్స్ను ఫాలో అవుతూ చక్కగా మన ఓన్ కంటెంట్ని మనం బేస్ చేసుకొని మన సొంత వీడియోలు ఇక్కడ ఇంకోటి ప్రధానంగా మనం గమనించాల్సింది ఏంటంటే, మన మొబైల్తో తీసుకుని లేదా మన కెమెరాతో తీసుకుంటే ఓన్ కంటెంట్ లెక్క కాదు. అలా తీసుకున్నా కూడా దాన్ని మంచి సమాచారం మనం మెన్షన్ చేయాలి. ఆ తీసిన ఒక మీరు వెళ్తూ వెళ్తూ ఏదో ఒక లొకేషన్ ఒక వీడియో తీసి అది అప్లోడ్ చేస్తే ఇది మంచి వీడియో లెక్క, అది మన సొంత కంటెంట్ అని లెక్క కాదు. మీరు తీస్తున్న ఆ వీడియోకి సంబంధించిన కంటెంట్ పూర్తిగా సమాచారం దాంట్లో ఉండాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఆన్ the వేలో వెళ్తున్న traveling సంబంధించి వెళ్ళేటప్పుడు వెహికల్స్, తర్వాత ప్రకృతికి సంబంధించిన ప్లేసెస్ అవన్నీ చూపిస్తూ ఉంటారు. వాటిని వర్ణిస్తూ ఉండాలి. వాటిని సబ్జెక్టు ఏది ఎక్కడుందో సబ్జెక్ట్ మీరు మెన్షన్ చేస్తూ ఉండాలి. పలానా చోట పలానా ప్రోగ్రామ్ అని మనం అక్కడ ఏవైతే చూపిస్తున్నామో వాటికి సంబంధించిన వివరణాత్మకంగా మనం కథనాన్ని తయారు చేయాలి. అలా కాకుండా మీరు వీడియోని మొత్తం ఒక 10 నిమిషాలు 15 నిమిషాల వీడియో తీసి ఇది నా సొంత వీడియో అని చెప్పేసి మీరు అప్లోడ్ చేస్తే దాన్ని గుర్తించుతుంది. ఇక్కడ నుంచి మస్ట్ అండ్ షుడ్గా ఆ వీడియోకి సంబంధించిన సమాచారం స్పష్టంగా మనం ఎక్స్ప్లెయిన్ చేయాలి. సాధ్యమైనంత వరకు ఫేస్ క్యామ్ ఉండాలి. ఫేస్ క్యామ్ అంటే మన సొంత ఫేస్ తోటి మనం మాట్లాడిన వీడియోస్ అన్నమాట. ఏ సబ్జెక్ట్ మీరు ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా ఒక కనీసం ఒక 1 మినిట్ సొంత కంటెంట్ మన వాయిస్ ఓవర్ ఇచ్చి దానికి సంబంధించిన సమాచారం ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియోస్ని టేకప్ చేస్తుంది youtube. అలా కాకుండా మీరు వీడియో తీసి 10 నిమిషాలు 15 నిమిషాలు మీ కెమెరాతో తీసి అప్లోడ్ చేశారనుకోండి, అది youtube పార్ట్నర్ ప్రోగ్రామ్కి ఎలిజిబుల్ కాదు రేపు వచ్చే గైడ్లైన్స్ ప్రకారం. సో మస్ట్ అండ్ షుడ్గా మనం తీసే వీడియోలో కంటెంట్ ఉండాలి, క్వాలిటీ ఉండాలి, పూర్తి స్థాయిలో ఎలాంటి కాపీరైట్ క్లైమ్స్ దాంట్లో ఉండకూడదు. అలా ఉంటేనే మన వైపీపీ ప్రోగ్రామ్ నిలుస్తుంది. లేకపోతే మన YouTube పార్ట్నర్ ప్రోగ్రామ్ అనేది డిమానిటైజేషన్ అయ్యే ప్రమాదం ఉంది.
Thank you అండి, thank you very much. మళ్ళీ కలుద్దాం. ఈ విషయాన్ని చెప్పడం కోసమే లైవ్ చేశాను. రేపు 15వ తారీఖు నుంచి మార్చే గైడ్లైన్స్ ప్రకారం అలర్ట్గా ఉండండి. ఎప్పటికప్పుడు youtube మార్గదర్శకాలను ఫాలో అవ్వండి. వాటికి అనుగుణంగా మీ పాత వీడియోలు కూడా మార్చుకోండి. Thank you very much. Have a nice day.